ఈరోజు శుక్రవారం. శుక్రవారం రోజు కేవలం ఒక్క రాగి చెంబు మందార పువ్వుతో ఈ పరిహారం చేసి చూడండి. ఒక్క గంటలో మీ దరిద్రం మొత్తం తొలగిపోతుంది. డబ్బు అనేది వస్తూనే ఉంటుందండి. శుక్రవారం అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటి రోజు. శుక్రవారం రోజు అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి పాయసాన్ని వండిపెట్టిన, లేక శుక్రవారం రోజు ఇంటిలో ఏదైనా సరే తీపి పదార్థాన్ని చేసి ఇంటిలో ఉండే వారందరూ తిన్నా సరే వారికి ఆ రోజంతా శుభం జరుగుతుందండి. అంతే, ఆ రోజు ఖచ్చితంగా తీపి వార్తలు వింటూనే ఉంటారు. శుభవార్తలతో పాటు ఆ రోజు అంతా కూడా ప్రశాంతంగా గడిచిపోతూ ఉంటుంది. లక్ష్మీదేవిని శుక్రవారం రోజు పూజించి తప్పకుండా అమ్మవారికి కర్పూర హారతిని ఇవ్వాలి. అమ్మవారికి కర్పూర హారతి అంటే చాలా చాలా ఇష్టం అండి. అలానే ఆ కర్పూర హారతిని ఇచ్చిన తర్వాత అమ్మవారికి ఇష్టమైనటువంటి యాలకుల మాలను కనుక వేయాలి. యాలకులు అంటే అమ్మవారికి మహాప్రీతికరము. ఈ యాలకులతో చేసేటువంటి ప్రతి పరిహారానికి కూడా ఎంతో మంచి ఫలితం ఉంటుంది. అంతేకాదు, ఇంకా శుక్రవారం రోజు యాలకులతో ఈ చిన్న పరిహారం చేసిన ఇంటిలో ఎల్లప్పుడూ డబ్బుకు లోటు అనేది ఉండదు. ఇంతకీ యాలకులతో ఏం చేయాలి అంటే, శుక్రవారం రోజు ఒక ఐదు యాలకులు తీసుకోవాలి. అయితే ముందుగా శుక్రవారం రోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని ఇంటి ముందు అందమైన ముగ్గులను పెట్టుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే అలా కర్పూరంతో లక్ష్మీదేవికి హారతిని ఇస్తే అమ్మవారు ఎంతగానో మురిసిపోతారు. అలానే జీవితంలో తీరవు అనుకున్నటువంటి కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. శుక్రవారం రోజు లక్ష్మీదేవిని పూజిస్తే అఖండ ఐశ్వర్య యోగం కలుగుతుంది. లక్ష్మీదేవి ధనానికి అధిపతి. అందుకే సంపదకు అధిపతి అయినటువంటి లక్ష్మీ కుబేరులను పూజించటం వలన మన ఇంట్లో కూడా సంపదకు లోటు అనేది ఉండదు. ఇంకా శుక్రవారం రోజు సూర్యోదయానికంటే ముందుగా నిద్రలేచి ఇల్లు వాకిలి క్లీన్ చేసేసుకుని అందమైన ముగ్గులను పెట్టుకుంటే అమ్మవారికి ఎంతో ఇష్టమండి. శుక్రవారం రోజు తప్పనిసరిగా ఉతికిన దుస్తులను మాత్రమే ధరించాల్సి ఉంటుంది. శుక్రవారం చేతి గోళ్ళను కట్ చేసుకోకూడదు. అలాగే హెయిర్ని కూడా కట్ చేసుకోకూడదండి. పూజను కూడా చాలా శుక్రవారం రోజు బూజు దులపకూడదు. మిగిలిన రోజుల్లో బూజు దులుపుకోవాలి. అంతేకాని శుక్రవారం రోజు ఈ పనులు కనుక చేసినట్లయితే లక్ష్మీదేవికి అత్యంత ఆగ్రహం వస్తూ ఉంటుంది. అమ్మవారి కోపానికి గురవుతూ ఉంటాము. శుక్రవారం రోజు చేయకూడని పనులు ఏమిటో తెలుసుకున్నాం కదా. అయితే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటి యాలకలను శుక్రవారం రోజు అమ్మవారి పూజల గదిలో పెట్టి పూజించుకోవాలి. అంటే మనం పూజ సమయంలో ఒక ఐదు యాలకులు తీసుకుని అమ్మవారి పటం ముందు పెట్టి ఆ అమ్మవారికి నమస్కారం చేసుకుని ఇంట్లో సిరి సంపదలకు లోటు లేకోకుండా చూడమ్మా అని చెప్పి చెప్పుకోవాలి. అంటే మన కోరికను మనం చెప్పుకోవాలి. ఆ తర్వాత యాలకులను తీసుకుని వచ్చి మనం డబ్బులు దాచుకునే ప్రదేశంలో దాచిపెట్టుకోవాలి. అది కూడా ఒక రెడ్ కలర్ క్లాత్లో యూస్ చే పెట్టుకుంటే ఈ చి ఈ యాలకులు, చిటికెడు పచ్చ కర్పూరము వాటిని బీరువాలో పెట్టుకోవాలి. ఈ విధంగా శుక్రవారం రోజు కనుక చేసినట్లయితే లక్ష్మీదేవి ఎంతగానో మురిసిపోతుంది. డబ్బు అనేది ఏదో ఒక రూపంలో వస్తూ ఉంటుంది. అంతేకాదు, శుక్రవారం రోజు రాగి చెంబు మందార పువ్వుతో కనుక ఈ పరిహారం చేయాలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. శుక్రవారం రోజు దీపంలో ఇది కనుక వేసి వెలిగించటం వలన లక్ష్మీదేవి మనకి ఎంతో మురిసిపోతుందండి. సహజంగా దీపం అనేది శాస్త్రపరంగా ఎంతో ప్రాముఖ్యత కలిగింది. అంతేకాదు, దీపానికి చాలా ప్రాముఖ్యత ఉంది. దీపాన్ని వెలిగించడం వలన లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు ఇంట్లో ఉండేటువంటి చెడు శక్తులు తొలగిపోతాయి. దీపం అనేది శాస్త్రపరంగాను సైన్స్ పరంగా కూడా ఎంతగానో ముఖ్యమైనటువంటిది. ఇక సైన్స్ పరంగా చూసుకున్నా కూడా దీపం అనేది మన చుట్టూ ఉండేటువంటి నెగిటివ్ ఎనర్జీని, దుస్ దిష్టి దేశాలన్నీ కూడా తొలగించేస్తుందండి. చెడు కన్ను కూడా తొలగిపోతుంది. ఇంకా దీపంలో ఏం వేసి వెలిగించాలి అంటే చిటికెడు పచ్చకర్పూరము, ఒక లవంగాన్ని వేసి వేయాలి. ఇది లవంగం అనేది ఆర్థిక కష్టాల నుంచి బయటకు తీసుకొస్తుంది. కాబట్టి శుక్రవారం రోజు ఈ చిన్న పరిహారాన్ని కనుక పాటించటం వల్ల జీవితంలో కష్టాలు అనేవి ఉండవు. చాలామంది ఆర్థికంగా నష్టపోయి ఎవరికి చెప్పుకోలేనటువంటి బాధలను అనుభవిస్తూ ఉంటారు కదా. ఆర్థిక సమస్యలకు ఎవరితో చెప్పుకోలేకపోవడానికి ఏంటి సంబంధం అని అనుకోవచ్చు. అయితే ఆర్థికంగా ఒక కష్టం వచ్చింది అంటే ఆ కష్టం ద్వారా చాలా రకాల కష్టాలు, వేధింపులు మనకి వస్తూ ఉంటాయి. ఎప్పుడైనా సరే జీవితంలో ఒక మనిషి సుఖంగా సంతోషంగా ఉండాలి అంటే వారికి తగిన డబ్బు ఉండాలి. అప్పుడే ఈ రోజుల్లో డబ్బు ఉంటేనే మనకి సుఖ సంతోషాలు అనేవి కలుగుతాయండి. ఒకవేళ ఆ డబ్బే మన చేతిలో లేకపోతే నిజానికి ఎవ్వరు కూడా ఎవ్వరిని ఒక గౌరవప్రదంగా కూడా చూడరు కనీసం. అలానే సమాజంలో అలాంటి వారికి విలువ కూడా ఉండదు. అసలు చెప్పాలంటే ఇంట్లో వారు కూడా వారిని గౌరవించరు. వారికి ఎలాంటి మర్యాదలు ఇవ్వరు. ఎప్పుడు చూసినా ఎగతాళిగా, చులకనగా మాట్లాడుతూ ఉంటారు. అందువలన డబ్బు అనేది ఎవరి చేతిలో ఉంటుందో అలాంటి వారే మానసికంగా, శారీరకంగా కూడా ఆనందంగా ఉండగలుగుతారు. మరి డబ్బు అనేది రావాలి అంటే లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి మనకి. జాతకంలో దోషాలు తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం కలిగినప్పుడే డబ్బుకు ఏ లోటు ఉండదు.
మరి జాతక దోషాలు, గ్రహ దోషాలు తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అంటే శుక్రవారం రోజు మందార పువ్వులతో రాగి చెంబుతో ఈ పరిహారం చేయాలి. డబ్బుకు తం కంపల్సరీగా వస్తుంది. గంటలో మీ సమస్య పరిష్కారం తెలుపబడుతుందండి. ఇంతకీ ఏ విధంగా చేయాలి అంటే ఈ పరిహారం తెలుసుకుందాం. పరిహారం ఏ విధంగా చేయాలి అంటే ఇప్పుడు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. ఈ అయితే శుక్రవారం రోజు ఏ పరిహారం చేయాలి అంటే ముందుగా ఒక రాగి చెంబుని తీసుకోవాలి. ఆ రాగి చెంబు చాలా నీట్గా ఉండాలండి. అంటే తలతల మెరిసిపోతూ అందంగా ఉండాలి. అందులోనే వాటర్ పోయాల్సి ఉంటుంది. ఆ వాటర్ను పోసి దానిలో చిటికెడు పసుపు, చిటికెడు కంటే ఎక్కువ వేయొద్దండి. పసుపు చిటికెడు పసుపు వేసి, పసుపు నీటిలో తయారైనా పర్వాలేదు, దాంట్లో చిటికెడు కుంకుమ, పచ్చకర్పూరం కూడా వేయండి. అలానే ఒక విధంగా ఒక ఎర్రని మందార పువ్వును కూడా వేయండి. ఈ పరిహారం ఎప్పుడు చేయాలి అంటే శుక్రవారం రోజు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి ఏడు గంటల లోపు ఈ పరిహారం చేసుకోవాలండి. ఈ విధంగా చేయడం వల్ల ఆ సమయం హోర సమయంగా చెప్పబడుతుంది. హోర సమయంలో ఈ పరిహారం కనుక చేస్తే ఏ దరిద్రాలన్నీ తొలగిపోతాయి, లక్ష్మీదేవి అనుగ్రహం సులువుగా కలుగుతుంది. అంతేకాదండి, మీ ఇంట్లో ధనధాన్యాలకు లోటు అనేది ఉండదు. హోర సమయంలో మనం ఏ పరిహారం చేసినా కూడా హండ్రెడ్ పర్సెంట్ మంచి రిజల్ట్ అనేది మనకు వస్తుంది. ఇంకా ఆ సమయంలో దేవతలు, తదాస్తు దేవతలు కూడా ఆ సమయంలో తదాస్తు అంటారని పండితులు చెబుతూ ఉంటారని. ఆ సమయంలో కోరుకునేటువంటి కోరికలకు కూడా మనకి వెంటనే రిజల్ట్ అనేది వస్తుంది. అంతే, కోరిన కోరికలు కూడా నెరవేరుతాయి. అందువలన మనం ఈ శుక్రవారం రోజు హోర సమయంలో అంటే ఎప్పుడు ఉంటుంది అంటే సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి ఏడు గంటల లోపు హోర సమయం ఉంటుందండి. ఆ సమయంలో చేసేటువంటి ప్రతి పరిహారానికి మంచి ఫలితం ఉంటుంది. ఆ విధంగా రాగి చెంబు పసుపు, పచ్చకర్పూరము, అలానే మందార పువ్వులు వేసి దానిని పూజ గదిలో పెట్టుకోవాలి. లేకపోతే మన యొక్క హాల్ ఉంటుంది కదా, హాల్లో అయినా సరే సింహద్వారానికి ఎడమ వైపున పెట్టుకోవాల్సి ఉంటుంది. కుడి వైపున పెడితే మంచి ఫలితం వస్తుందండి. కుడివైపున ఎడమ వైపున పెట్టలేని వారు ఈశాన్యం దిక్కున పెట్టుకోవాల్సి ఉంటుంది. అంటే కుడివైపున పెడితే డోర్ తీయగానే అందరికీ కనిపిస్తూ ఉంటుంది, అంత కంఫర్ట్గా ఉంటుంది. ఎడమ వైపు పెడితే డోర్ తగిలి పడిపోయిద్ది అనుకునేవారు ఈ రాగి చెంబుని ఈశాన్యం దగ్గర పెట్టండి. ఎర్రని మందార పువ్వులు లక్ష్మీప్రదమైనటువంటివి, లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటివి. అందువలన పచ్చ వేసిన కర్పూరం విష్ణుమూర్తికి చాలా ఇష్టం. ఇక పసుపు కుంకుమ మా మంగళకరమైనవి. ఇంకా అన్నీ కూడా ధనాన్ని ఆకర్షించేవి కాబట్టి వాటిని వేసి ఈశాన్య దిక్కును పెట్టడం వల్ల ఈశాన్య దిక్కు లక్ష్మీదేవి కుబేర స్థానం కాబట్టి, గణపతి స్థానం కాబట్టి భావింపబడుతుంది. ఇలాంటి పవిత్రమైన వస్తువులు వేసి అక్కడ పెడితే సాక్షాత్తు దైవానికి ఎన్నో రెట్లు పూజ చేసిన ఫలితం కలుగుతుంది. అందులోనూ హోమ సమయంలో పెట్టడం వల్ల మరింత మంచి ఫలితం కలుగుతుంది. డబ్బు అనేది వస్తుంది. మనకున్న సమస్యలు అనేవి తొలగిపోవడానికి అవకాశం ఉంటుందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much.